హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం పాలకూరతో చాలా టేస్టీగా ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పాలకూర ఉల్లికారం అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే కదండి, ఇది ఇంకా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పాలకూర ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది వేడి వేడి అన్నంతో పాటు తిన్నారంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పాలకూర ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీ కోసం మనం ముందుగా 1 లేదా 2 కట్టలు పాలాకు తీసుకోవాలండి. ఇలా తీసుకున్న ఈ పాలాకును నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనకు కాడలు లేతగా ఎంతవరకు ఉంటాయో అంతవరకు కట్ చేసుకోవాలండి. కొంచెం ముదురుగా ఉన్నారంటే వాటిని వదిలేసేయండి కాడల్ని. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఈ ఆకు మొత్తాన్ని ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని దూరగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక 7-8 ఎండుమిర్చి వేసుకొని దూరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇవి వేగిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలండి. తర్వాత అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక 4 ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇందులో ఆనియన్స్ కొంచెం ఎక్కువ పడతాయి. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత వీటిని దూరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇవి వేగిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మనం ముందు వేయించుకున్నాం కదండి ధనియాలు, ఎండుమిర్చి, ఇవి ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ని వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నట్టు టేస్ట్ అంత బాగుండదు. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇందులోకి పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం కచ్చా పచ్చగా దంచుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. ఇవన్నీ పూర్తిగా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకోవాలి. పాలకూర యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది లో ఫ్లేమ్లో 3 లేదా 4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, మనకు పాలకూర కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి పేస్ట్ వేసేసుకోవాలండి. ఈ పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత ఈ పాలకూర, ఈ ఎండుమిర్చి పేస్ట్ మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ అనేది చూసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైంది, సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలిపేసి దీనిపైన మూత పెట్టి దీన్ని కూడా లో ఫ్లేమ్లో ఒక 2 లేదా 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకి ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే ఇది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక బౌల్లో తీసేసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం అనేది ఎంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నామో. ఇది వేడి వేడి అన్నంతో పాటు తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.